పెద్దలారు, మిత్రులారు, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్. భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన వాళ్ళు త్రిమూర్తులు ఉన్నారు. సుభాష్ చంద్రబోస్ వాళ్ళు అట్లా ఉంచండి. మెయిన్ స్ట్రీమ్కి సంబంధించి వచ్చినప్పుడు, అంటే ఒకవేళ ఈ కాన్సెప్ట్లో భారతదేశానికి స్వతంత్రం రాకపోతే సుభాష్ చంద్రబోస్ ఆ టీం నుంచి వచ్చేది, అదొక భాగం. సుభాష్ చంద్రబోస్ అండర్ గ్రౌండ్గా పెద్ద ఎత్తున కసరత్తు చేశాడు. సో ఇందులో ప్రధానంగా మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేల్ వీళ్ళు ముగ్గురు ఈ దేశ స్వతంత్రం కోసం పెద్ద ఎత్తున త్రిమూర్తులుగా పిలువబడేటువంటి వీళ్ళు పెద్ద ఎత్తున చేశారు. ఈ సందర్భంలో జవహర్లాల్ నెహ్రూ మొట్టమొదటి ప్రధానమంత్రి కావటం ఈ భారతదేశానికి, తన జీవితకాలం చనిపోయేంత వరకు కూడా ఆయన ప్రధానమంత్రిగా ఉండటం. సో ఇవన్నీ జరిగినాయి. ఈ దేశ అభివృద్ధికి, పబ్లిక్ సెక్టార్కి, ఈ దేశ అభివృద్ధికి అనేక బాటలు వేశాడు. సరే, రాజకీయాలు ఉంటాయి, రాజకీయాలు ఉన్నాయండి. బీజేపీ వాళ్ళకి, కాంగ్రెస్ వాళ్ళకి, ఇండియా కూటమికి, ఎన్డీఏ కూటమికి ఉంటే ఉన్నాయండి. వాళ్ళ చర్చలు, వాళ్ళ ఎజెండాలు, వాళ్ళ మేనిఫెస్టోలు, వాళ్ళ పరస్పర విమర్శలు, పరస్పర దూషణలు, పరస్పర టార్గెట్స్ చేసుకుంటారు, చేసుకునండి. సరే, ఏది ఏమైనప్పటికీ జవహర్లాల్ నెహ్రూ అని చెప్పుకున్న ఈ దేశాన్ని అలీన విధానం కోసం, మళ్ళీ ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించడం కోసం, ఈ దేశం పబ్లిక్ సెక్టార్, ఈ దేశంలో 15% కూడా లేనటువంటి అక్షరాస్యతని, 15-20% కూడా లేని అభివృద్ధిని అది 100% వైపు నడిపించడానికి తన జీవితకాలం కృషి చేసినటువంటి నేపథ్యం ఉన్నది. సహజంగానే జవహర్లాల్ నెహ్రూని చాచా నెహ్రూ అంటారు. పిల్లలతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటాడు. పిల్లల దినోత్సవం ఏదైతుందో బాలల దినోత్సవాన్ని, చిల్డ్రన్ డేని, జవహర్లాల్ నెహ్రూ జయంతిని చిల్డ్రన్స్ డేగా జరుపుకుంటారు. అంటే జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజుని చిల్డ్రన్ డేగా జరుపుకుంటారు భారతదేశ వ్యాప్తంగా. సో ఇది ఏమైనా హెడ్సప్ చాచాజీ, మీకు వినమ్ర నమస్కారాలు తెలియజేసుకుంటూ, సో ఈ దేశ అభివృద్ధికి మీరు వేసినటువంటి బాటలు భవిష్యత్ తరాలకి అందాలని, అందరికీ అంది ఈ దేశం సస్యశ్యామలంగా చీకటిలో నుంచి వెలుగుల వైపు ప్రపంచానికి రోల్ మోడల్గా నిలుస్తుందని ఆశాభావంతో మీకు జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.